మొదటి అధికరణం, అందులో అధ్యాయం పన్నెండు, ప్రకరణం ఏడవ దాని గురించి తెలుసుకుందాం. మిగులు గూఢ పురుషుల నియామకము, వారిలో సంచార నియామకము. ప్రకరణం ఎనిమిది, గూఢ పురుషుల నియమావళి. ఎట్టి బంధువులు లేని వారు విధిగా ప్రభుత్వముచే పోషించబడవలసిన వారు. ఇట్టి వారిలో లక్షణ విద్య, అంగ విద్య, జంబక విద్య, మాయాగతము, ఆశ్రమ ఆశ్రమ ధర్మము, నిమిత్త విద్య, అంతరచక్ర విద్యలను నేర్చిన వారు కానీ, సంసర్గ విద్య నేర్పించిన నేర్పించిన వారు కానీ శత్రులు. జనపదమందు శూరులైన వారు, ప్రాణములు తెగించిన వారు, దానాపేక్షచే ఏనుగులతోనూ ఆడ విమృగములతోనూ పోరా పోరాడువారు తీక్ష్ణులు. బంధువుల ఎడ ప్రీతి లేని వారు, క్రూరులు, సోమరులు వీరు రస రసదులు. జీవనముకై ఏదైనా వృత్తిని కోరుకునేట్టు దరిద్రులు దరిద్రురాలను, విధయు, ప్రగల్భురాలను, బ్రాహ్మణీయ అగుటి పరివ్రాజిక భిక్షకి ఆమె అంతఃపురమునందు సత్కారణము పొందినట్టిదే ఉన్నదో విద్య ఉన్నతోద్యోగ ఇండ్లకు వెళ్ళి వెళ్ళుచుండెను. ముండలు ఋషులు కూడా ఇట్లే ప్రవర్తించవలెనని గ్రహించవలెను. వీరే సంచారులు. దీనితో ఏ ఏడవ ప్రకరణము సమాప్తము. ఆరు. గూఢపురుషులకు వీరికి ఆయా ప్రదేశములకు, వేషమునకు, వృత్తికి, భాషకు, కులమునకు ఉచితమైన మారువేషమును నమ్మదగినట్లుగా వేసి రాజు వీరి భక్తి సామర్థ్యములను బట్టి తన రాజ్యములోని మంత్రి, పురోహితుడు, సేనాధిపతి, యువరాజు, దేవారకుడు, అంతరక్షకుడు, ప్రశాస్త, సమాహర్త, సన్నిధాత, ప్రదేష్ట నాయకుడు, పౌర వ్యాపారకుడు, కర్మాంతికుడు, మంత్రి పరిషత్తుడు, అధ్యక్షుడు, దండపాలుడు, దుర్గపాలుడు, అంతపాలుడు, ఆటవికుడు మొదలైన ఉద్యోగుల రహస్య పరీక్షార్థమై వినియోగించవలెను. తీక్ష్ణులు ఈ ఉద్యోగుల ఇండ్లలో ఛత్రము, బృంగారము, వ్యజనము, పాదకులు, ఆసనములు, యానములు, వాహనములు మున్నగు వాటిని సంబంధించిన కార్యములలో ప్రవేశించి వీరి బ్రహ్మచర్యానికై పరీక్షించవలెను. శత్రులు వారి నివేదికను సంస్థలకు అందజేయవలెను. రసదులు ఉద్యోగుల ఇండ్లలో వంట వాండ్రుగను, వండించి వడ్డించేవారగును, స్నానము చే చేయించేవారగును, పాదములను ఒత్తేవారగును, పడకలు వేయువారగును, మంగ మంగళ్ళుగను, నందించేవారు నందించేవారుగను, నీళ్ళను మోయువారుగను, పనిచేయువారును, గూనివాండ్రగును, పొట్టివాండ్రగును, కిరాతులగును, మూగవాండ్రగును, చెవిటివాండ్రగును, జడులుగను, గుడివాండ్రగును వేషములు ధరించిన వారు నటులు, నర్తకులు, గాయనులు, వాద్యాంగురుడు, కథకులు, శృతిపాఠకులు, వీరి వేషము ధరించిన వారు, స్త్రీలు రసదులతో సహా వీరందరూ ఉద్యోగుల అభ్య అభ్యస అభ్యర్థించిన పరీక్షించవలెను. భిక్షులు వారిని నివేదికను సంస్థలను అందింపచేయవలెను. సంస్థలకు శిష్యులు సంతాక్షరముల ద్వారా గూఢచారులు తీయవలసిన పరిచయం. సంస్థలు కానీ వారి శిష్యులు కానీ పరస్పర పరిచయం గలవారు ఉండరాదు. భిక్షుకుల ప్రవేశం లభించినప్పుడు ఇండ్లలో నౌకర్లు నౌకర్లు తల్లిదండ్రులకు శిల్పనయో గాయకములు దీన జయనమయో ద్వార ద్వారములలో పరంపరగా ప్రవేశించి లోపము సహస్రంగా పాటలు, పద్యములు, వాద్యములు, రహస్య పాత్రలు, ఇతరులు సంజ్ఞ సంజ్ఞలు కానీ ఇటువంటి అగ్ని ప్రమాదం కలిగించిన వారిని విషప్రయోగము కలిగిన వారిని గూఢపురుషులు ముగ్గురి నివేదికలలో ఏకాభిప్రాయం ఉన్నప్పుడు అది నమ్మదగినది. వారు పరీక్ష ప్రతిక్షణము పొరబడిన పక్షమున రహస్య శిక్షణ ద్వారా వారిని తొలగించవలెను. కంట కంటక శోధన ప్రకరణమునందు వివరింపబడిన గూఢ పురుషులు ఒకరితోనొకరు సంబంధం పెట్టుకొనక రహస్య వృత్తాంతమును సంపాదించుటకై శత్రువు నుండియే వేతనములు ఉంచుకొనును. వారితో నివసించుచుండవలెను. వారు ఉభయవేతనులు. వారి భార్య పుత్రులను రాజు తన ఆధీనమునందు వారిని.